ఇక డీటెయిల్స్ చూస్తే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెలి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరైంది. ఏపీ హైకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. కాగా గత ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో పోలీసులు పిన్నెల్లిని అరెస్ట్ చేశారు. పాస్పోర్ట్ అప్పగించాలని పిన్నెల్లికి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెలి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరైంది. ఏపీ హైకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. కాగా గత ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో పోలీసులు పిన్నెల్లిని అరెస్ట్ చేశారు. పాస్పోర్ట్ అప్పగించాలని పిన్నెల్లికి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రైట్, దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Harish.
అవును, ప్రస్తుతం పిన్నెల్లికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. ఎందుకంటే ఈవీఎం సంబంధించినటువంటి వ్యవహారం ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్లకు వెళ్లి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి ఈవీఎం ధ్వంసం చేయడం, అదే సమయంలో మహిళని బెదిరించడం, విధుల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారిని గాయపరచడం వంటి ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన పిన్నెల్లి పైన కేసు నమోదైంది. దీంట్లో ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. ఈ ఈ అంశాలపైన ఆయన హైకోర్టు తలుపు పెట్టారు. ఆయనకి పాజిటివ్ గా తీర్పు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. హైకోర్టు షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేసినటువంటి సిచ్యువేషన్ ఉండడంతో పాస్పోర్ట్ ని కూడా అప్పగించాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ జారీ చేసింది. ఎందుకంటే ఇతర దేశానికి వెళ్ళిపోకుండా ముందస్తు చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే సార్వత్రిక ఎన్నికల్లో ఓటు వేయడానికి వెళ్ళినటువంటి సమయంలో ఆయన ఈవీఎంలను ధ్వంసం చేసినటువంటి వ్యవహారం పైన కేసు నమోదైనటువంటి వ్యవహారం సంచలనంగా మారింది. ఆ తర్వాత జరిగినటువంటి ఘటనలన్నీ కూడా ఈ ఈ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనపై కేసులు నమోదు చేయడం, కేసులు నమోదు చేసిన తర్వాత కోర్టుకి వేయడం, అక్కడ ఆయన అరెస్ట్ చేసి జైల్లో పంపించడం, ఇదంతా కూడా పూర్తి రాజకీయ పరమైనటువంటి అంశంతో జరిగినటువంటి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈవీఎంకు సంబంధించినటువంటి అంశం కేసు అనేది కూడా చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం పరిధిలో ఉంది, సీసీ కెమెరాకు సంబంధించినటువంటి ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. ఎలా ధ్వంసం చేశారు అనేది పూర్తిగా ఆధారంతో బయటపడినటువంటి నేపథ్యంలో ఈ రోజు ఆయన వాద ఆయన బెయిల్కి సంబంధించినటువంటి అంశాలపైన వాదనలు జరిగే వాదనల తర్వాత న్యాయస్థానం తీర్పు ఇచ్చింది, బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. షరతులు కూడా పూర్తి స్థాయిలో అమలు రావాలి. అదేవిధంగా పోలీసుల ముందు ప్రతి వారంలో రెండు సార్లు లేదంటే ఒకసారి కనీసం వెళ్ళి పోలీసుల ముందు హాజరయ్యి అక్కడ సైన్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. మొత్తం షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు చేయడంతో పిన్నెల్లి వర్గంలో కూడా కొంత సందడి వాతావరణం కనిపిస్తుంది. బెయిల్ తర్వాత కొంతవరకు ఆయనకు ఊరట లభించిందని చెప్పుకోవాలి. నెల్లూరు జిల్లా జైలు నుంచి ఆ పిన్నెల్లి త్వరలో విడుదలయ్యేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right, thank you Harish.
మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెలి రామకృష్ణారెడ్డికి బెయిల్ మంజూరైంది. ఏపీ హైకోర్టు ఆయనకు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది. కాగా గత ఎన్నికల్లో ఈవీఎంల ధ్వంసం, పోలీసులపై దాడి కేసులో పోలీసులు పిన్నెల్లిని అరెస్ట్ చేశారు. పాస్పోర్ట్ అప్పగించాలని పిన్నెల్లికి కోర్టు ఆదేశాలు జారీ చేసింది.